తీసుకోకూడదని చేతులు ఎత్తారు. ఏమన్నా తీసుకునే తీరాలా? ఏం తల్లి ఇట్లా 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 అనాలి ఒకసారి జగన్మోహన్ లాగా మనం కూడా తీసుకుంటాం తీసుకుంటాం తీసుకుంటాము అని తీసుకున్న తర్వాత ఏం చేస్తున్నాడు ఈరోజు? ఇంటికి ఒకే పెన్షన్. అవ్వకొస్తే తాతకు రాదు, తాతకొస్తే అవ్వకు రాదు. నేను చెప్పింది నిజమమ్మా? ఒక్కసారి నిజమంటే ఒక్కసారి నిజమంటే మా ఎమ్మిగనూరులో ఉన్న బుట్ట రేణుకమ్మ గారికి తాడేపల్లిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించేటట్టు చేతులెత్తి ఒక్కసారి చెప్పండమ్మా, నిజం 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 నిజమని. నిజమా తల్లి? నిజమేనా? ఇంకా చేతుల పై కనపడాలి వెనక నుంచి. రైట్. ఎందుకంటే ఈ చేతుల పైకి ఎత్తేది కూడా నేర్పించింది జగనే. ఇట్లా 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 అనాలని. సన్న బియ్యం ఇస్తానని ఉన్న బియ్యాన్ని పోగొట్టి ఇట్లా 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 అనాలి. కరెంటు ఛార్జీలు పెంచనే పెంచనని చెప్పి కరెంటు వైర్ పట్టుకుంటే షాక్ కొట్టుండే, కరెంటు బిల్లు పట్టుకుంటేనే షాక్ కొడతాను. ఇట్లా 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 జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఇక్కడ ఉన్న మీ అందరికి.